కడప జిల్లాలో టీడీపీ మహానాడు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మహానాడులో సీనియర్ నాయకులు, యువ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగే మహానాడులో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటామని టీడీపీ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి తెలిపారు. కడప జగన్ అడ్డా కాదని, ఇది తెలుగుదేశం అడ్డా అని అంటున్న దీపక్ రెడ్డితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
భాగంగా కడపలో ఏదైతే జరుగుతుందో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగానే జరుగుతుంది అనుకోవచ్చు. ఇప్పటికే పార్టీ కేడర్ అంతా కూడా కడపలోని ఈ మహానాడు కార్యాలయం వద్ద ఉన్నారు. మొత్తం కూడా ఎక్కడికక్కడికి ఏర్పాట్లన్నీ కూడా కార్యకర్తలు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి దీపక్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ముఖ్యంగా ఆయన స్పోక్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. మనతో పాటు సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మహానాడు కార్యక్రమానికి ముఖ్యంగా కడపలో పెట్టుకుంటూ ఉన్నారు. అది కడప అంటేనే జగన్ అడ్డా అనేసి మనకి పేరుతో ఉండింది. అటువంటిది ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటి సార్?
ఇప్పుడు మీరు చూస్తే మొన్న జనరల్ ఎలక్షన్స్ కన్నా ముందు ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో పులివెందులను కూడా మేము కొట్టాము. ఈ ఎలక్షన్స్లో కడప అడ్డా అనేది జగన్ అడ్డా అనేది కాదు, ఇది తెలుగుదేశం పార్టీకి బలమైన ప్రదేశము అని చెప్పి నిరూపించింది ఎలక్షన్ రిజల్ట్స్. అందుకని కృతజ్ఞతతో రాయలసీమ రీజియన్కే, కేవలం కడపే కాదు రాయలసీమ రీజియన్కి ఒక గౌరవం ఇస్తూ ఇటువంటి మంచి రిజల్ట్ ఇచ్చిన దానికి, పార్టీ పునర్వైభవం మళ్ళా తీసుకొని వచ్చిన దానికి కృతజ్ఞతతో ఇప్పుడు కడప గడ్డ పైన పెట్టుకోవడం జరిగింది. కానీ ఈ మహానాడు వేరే మహానాడుల కన్నా కొంచెం తేడా ఏంది అని అంటే, వేరే మహానాడులో ఒక పండగ రకంగా అందరూ వస్తూ ఉండేవాళ్ళు, పోతూ ఉండేవాళ్ళు. కానీ ఈ మహానాడులో ఈ రెండు రోజులు కేవలము ఆహ్వానం ప్రకారము మా పార్టీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చి ఒక చర్చ, ఈ రోజంతా పార్టీకి సంబంధించిన చర్చ జరగబోతా ఉంది, రేపు ప్రభుత్వానికి సంబంధించిన చర్చ జరగబోతా ఉంది. సో మోస్ట్లీ ఒక చర్చ విధంగా ప్రజల్లోకి మెరుగైన పాలన ఏ విధంగా తీసుకోపోవచ్చు, పార్టీని ఎట్లా బలపరచవచ్చు అనే చర్చ అనేది ఫోకస్ చేస్తూ ఉన్నాం. సో థర్డ్ డే అనేది బహిరంగ సభ అందరి కోసము. సో ఈ మహానాడు కేవలం పండగతో పాటు పార్టీ ఫోకస్, పార్టీని బలపరిచే విధంగా ఒక కొత్త విధంగా మేము ముందుకు పోతున్నాము. ఈ ఇది అందరికీ తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా యువతనంతా కూడా మేలుకొల్పేదానికి, అందులో భయాన్ని కూడా పోగొట్టేదానికి అంటే నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈ కడపలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అనుకోవచ్చా?
యువతకి మేము ప్రాధాన్యత ఇవ్వబోతున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మీరు చూస్తే one of the highest first time M L As youth ఉండరు. అదేవిధంగా మంత్రులు కూడా ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన వాళ్ళు యూత్లో చాలా మంది మంత్రులు ఉండరు. సో ఈ డైరెక్షన్లో పార్టీ ముందుకు పోబోతా ఉంది అని ఒక క్లియర్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. సో పాత నాయకులు మాకు గైడెన్స్ ఇచ్చేదానికి ఉంటారు. సో వారికి ఎందుకంటే నలభై సంవత్సరాలు దాదాపు పార్టీకి సేవ చేశారు కనుక, సో ఇప్పుడు యువతకి ఒక ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం అనేది మాత్రము ఈ మహానాడుతో ఒక క్లారిటీ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుస్తూ ఉంది.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా పలు పలు కేసుల్లో కూడా జైలుకి వెళ్తున్నారు. అంటే నెక్స్ట్ టార్గెట్ జగన్ అంటారా?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వీధి నాటకాలు వేస్తూ ఉండరు. మాట్లాడితే మా మీద అక్రమ కేసులు అని అంటున్నారు. అక్రమ కేసులు ఏ విధంగా పెట్టలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఉండే కార్యకర్తలు మీరు బయటకు పోయి మాట్లాడితే ఇంకా ఎక్కువ కేసులు పెట్టాలా, వాళ్ళు పాత చేసిన తప్పుల మీద ఇంకా చర్యలు తీసుకోవాలని మా కార్యకర్తలు అంటున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఏమంటున్నారు అంటే, మేము లా ప్రకారమే పోతున్నాము, ఎవరెవరు తప్పు చేశారో లేట్ అయినా కానీ వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందని చెప్పి చెప్తా ఉండరు. సో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆడే వీధి నాటకాలు దయచేసి ప్రజలు నమ్మొద్దు. ఎవరు తప్పు చేసినారో వాళ్ళు లోపల పోయేది మాత్రం ఖాయము. ఒకరోజు ఇటో అటో లేట్ కావచ్చు. సో వాళ్ళు డ్రామాలు చేసి తప్పించుకోవాలా, పబ్లిక్ సింపతి తెచ్చుకోవాలా అని చెప్పి నాటకాలు వేయటం కరెక్ట్ కాదు. దయచేసి ప్రజలు కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నానండి.
ఇది మొత్తం మీద దీపక్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. అయితే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలోనే ఏదైతే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్తారో, అదేవిధంగా యువతరానికి ముఖ్యంగా లోకేష్ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కడపలో జరిగిన ఈ మహానాడు కార్యక్రమంలో యువతకి ప్రాధాన్యత ఇస్తూ కూడా రాబోయే కాలంలో కూడా ముందుకు పోతుంది పార్టీ అనేసి కూడా దీపక్ రెడ్డి గారు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, మహానాడు ప్రాంగణం నుంచి.